హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య వీడియోస్ రెగ్యులర్గా చేయట్లేదు కదా, సో గార్డెన్లో వర్క్ అయితే అవుతుంది, చిన్న చిన్న హార్వెస్ట్లు అయితే వస్తున్నాయి, బట్ వీడియోలు చేయట్లేదు అనమాట. సో ఈవేళ అప్పుడప్పుడు తీసిన చిన్న చిన్న క్లిప్స్ అన్నీ కలిపి ఈవేళ వీడియోలో చేయబోతున్నాను. సో ఫస్ట్ పసుపు నాటడం, ఇంకా అలాగే కొన్ని మొక్కలు కూడా పెట్టానండి. సో చిన్న చిన్న కప్స్లో పెట్టాను అనమాట, అవి నాటుకోవాలి. అండ్ అలాగే ఇంకా కొన్ని మనం సీడ్ కోసం కొన్ని విత్తనాలు ఉంచాం కదా, కాయలు, బీర ఉంచాము, చిత్రాడ బీర, అలాగే నేతి బీర, అలాగే ఆనప. సో ఇవన్నీ కూడా ఇవాళ సీడ్స్ కూడా కలెక్ట్ చేసి ఉంచబోతున్నాను. సో ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు కదా. మనం బయట కొన్న విత్తనాల కంటే మనం ఇలా తయారు చేసుకున్న సీడ్స్ అయితే మాత్రం గ్రోత్ రేట్ చాలా బాగుంటుంది. సో అందుకే ఎప్పుడు నేను సీడ్స్ మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా లేని వెరైటీ కొన్న తర్వాత మళ్ళీ మన విత్తనాలే తయారు చేసి ఉంచుకుంటూ ఉంటాను అనమాట. సో ఇవాళ ఇవన్నీ కూడా మనకి చాలా పనులు ఉన్నాయి, అవన్నీ ఏవేవి చేశానో మీకు కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి బటర్నట్ స్క్వాష్ అండి, బటర్నట్ స్క్వాష్ విత్తనాలు అనమాట పెట్టాను. 4 సీడ్స్ పెట్టాను, 4 కూడా వచ్చేసినాయి చక్కగా. అండ్ అలాగే ఇవి బీర పెట్టానండి, బీర కూడా బాగా జర్మినేట్ అయినాయి. అండ్ కొన్ని chikkudu విత్తనాలు పెట్టాను. అండ్ అలాగే కొన్ని ఇవి వచ్చేసి బెండ విత్తనాలు అనమాట, బెండ పెట్టాను, బెండ కూడా బాగానే జర్మినేట్ అయినాయి. ఇవి కొంచెం రెడ్ బెండలా కనిపిస్తుంది, మళ్ళీ నార్మల్ బెండ కూడా పెట్టాలి, ఒకసారి పార్ట్స్ అన్నీ చెక్ చేసుకుని అప్పుడు. అండ్ ఇక్కడేమో కొన్ని ఎల్లో మిర్చి పెట్టాను. అండ్ అలాగే ఇక్కడ బీరలోనే మళ్ళీ గుత్తి బీర కూడా పెట్టాను అనమాట. సో అవి ఇంకా రౌండ్ ఆనప కొంచెం, అలాగే పొడుగు ఆనపకాయలని చాలా వెరైటీలు పెట్టాను. చూద్దాం ఎన్ని సక్సెస్ అవుతామో ఏంటో. ఫస్ట్ వచ్చేసి ఇవి సీడ్స్ కలెక్ట్ చేసేద్దాం వీటి నుంచి. సో ఎప్పుడైనా సీడ్ కరెక్ట్గా ఉంటే మీకు మనకి దాని నుంచి ఈల్డ్ కూడా అంతే బాగా వస్తుంది అనమాట. సో అందుకనే సీడ్స్ మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి బీర నుంచి తీస్తున్నానండి విత్తనాలు. ఇవైతే ఈ విత్తనం అయితే ఇంత మంచిగా ఇంట్లో అయితే చాలా మంచి ఈల్డ్ వచ్చిందనమాట లాస్ట్ ఇయర్. అంటే లాస్ట్ క్రాప్ ఎప్పుడైతే పెట్టామో అప్పుడు మంచి ఈల్డ్ వచ్చింది. సైట్లో మాత్రం కొంచెం ప్రాబ్లం అయింది, ఎందుకంటే అవి ఒక రకమైన బగ్స్ లాంటివి ఏవో తినేస్తున్నాయి అనమాట, అంటే పూతని కూడా తినేస్తున్నాయి. సో అందువల్ల అక్కడ బీర సక్సెస్ అవ్వలేకపోయింది. ఇంట్లో మాత్రం చక్కగా వచ్చాయి. సో అందుకే మళ్ళీ ఇంట్లో మళ్ళీ 4 మొక్కలు ఎన్నో పెట్టాను. సో ఇదేంటంటే వీడియో ఈ 10 డేస్లో చేసిన పనులు అనమాట. ఇంకా కొన్ని వీడియోస్ అవి తీయడం కూడా అవ్వలేదు, అంత బిజీగా ఉన్నాము. సో ముందు వర్క్ అయితే చేసుకోవాలి కదా. సో ఇది ఒక దాని నుంచి వచ్చిన సీడ్స్ అనమాట. కొన్నిసార్లు ఏంటంటే ఇంకా బాగా వస్తాయి, కొన్నేమో కొంచెం తక్కువ ఉంటూ ఉంటాయి ఒక్కొక్కసారి.
ఇది మళ్ళీ చిత్రాడ బీరండి, ఇది సైట్లో పెట్టాను. దాని నుంచి బాగా విత్తనాలకి కానీ పెద్దగా ఎందుకో కాయలు రాలేదు. బట్ ఇంకొకసారి ట్రై చేసి చూస్తాను. మేబీ మరీ హెవీ టెంపరేచర్స్ వల్ల తగ్గినాయో ఏంటో తెలియలేదు. ఇంకొకసారి చెక్ చేసి దాన్ని బట్టి మళ్ళీ వేయాలో వద్దో డిసైడ్ అవ్వాలి. ఇంచుమించు చాలా మటుకు విత్తనాలు మన దగ్గరవి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను అనమాట. వంకాయలు కానీ, బీర, నేతి బీర, గుమ్మడి, ఆనపలో చాలా రకాలు మళ్ళీ మనం సేవ్ చేసి ఉంచాం కదా లాస్ట్ ఇయర్వి. సో అవే మళ్ళీ పెట్టాను. ఇప్పుడిప్పుడే కాపు అయితే మొదలవుతుంది. సో ఇదండి ఇన్ని విత్తనాలు వచ్చినాయి అనమాట. ఇవి చిత్రాడ బెరివి. సో ఇలాగే మొత్తం సీడ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసేసాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇవి పొట్ల పెట్టాను. మొత్తం 4 మొక్కలు పెట్టాను. అందులో 2 వచ్చేసి ఇంట్లో పెడదాము, 2 సైట్లో పెట్టొచ్చు కదా అన్న ఉద్దేశంతో ఉంచాను. నెక్స్ట్ సీడ్స్ కూడా ఏంటంటే మనం ఇలా చిన్న చిన్న కప్స్లో పెట్టుకుంటే రూట్ ఏదైతే ఉందో అది డిస్టర్బ్ అవ్వకుండా మనం దాన్ని మళ్ళీ రీపోర్ట్ చేయగలుగుతాం అనమాట. ఇప్పుడు మీరు చూసినట్లయితే చాలా ఈజీగా నేను తీసిన చూడండి. అందులో ఇది కొంచెం మనం వాటరింగ్ చేసినప్పుడు తడిచి ఉంటుంది కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది మనకి. ప్లాంట్ కరెక్ట్గా గ్రో అయ్యే టైంకి సరిపోతుంది అనమాట. కింద చూసారా రూట్ కూడా ఎక్కడ మీకు తీస్తున్నప్పుడు అస్సలు రూట్ డ్యామేజ్ అవ్వదు. అండ్ ఇలా పెట్టడం వల్ల బయట ఎంత వాతావరణం ఎంత వేడున్నా సరే తట్టుకుంటుంది మొక్క కూడా. మనం చిన్న చిన్న సీడ్లింగ్ ట్రేస్లో పెడితే అవి తీసేటప్పుడు డిస్టర్బ్ అవుతూ ఉంటాయి కదా. సో ఇలాగ కప్స్లో నేను చాలా కాలం నుంచి ఇలాగే పెడుతున్నాను, చాలా మంచిగా ఉంటున్నాయి మొక్కలైతే. పెట్టేటప్పుడు అస్సలు డ్యామేజ్ అవ్వవు, ఈజీగా మనం పెట్టుకోవచ్చు అనమాట, రీపాట్ చేసుకోవచ్చు. ఇది ఎవరికైనా ఐడియా నచ్చితే చక్కగా ట్రై చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. సీడ్ ట్రేస్ అవి ప్లాస్టిక్వి కదా, సో అవి కూడా మనం అవాయిడ్ చేయాల్సిందే. ఇంకా చాలా ప్లాస్టిక్ వాడుతూనే ఉన్నాం, సో అవన్నీ మెల్లిగా తగ్గించుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి పసుపు కొమ్ములండి. ఇవి వచ్చేసి యాక్చువల్గా మేలో పెట్టాలి, బట్ లేట్ అయిపోయింది నాకు. కొంచెం గెత్తం దొరకడం కష్టమైంది. సో దానివల్ల అలాగ పని అయితే లేట్ అయింది, ఇప్పుడు పెడుతున్నాను. సో ఇందులో వచ్చేసి కొంచెం సూడోమోనాస్ ఇంకా అలాగే ట్రైకోడర్మా విరిడి వాటర్లో మిక్స్ చేసి కాసేపు పసుపు దుంపలు ఏవైతే ఉన్నాయో అవి సోక్ చేసి ఉంచాను అనమాట. సో ఇలా చేసి మనం పెట్టడం వల్ల ఏంటంటే ఈ దుంప కుళ్ళిపోకుండా ఉంటుంది. మనం ఎప్పుడైతే దుంప కుళ్ళిపోకుండా చక్కగా జర్మినేట్ అయ్యి బాగా మొక్కలు వస్తాయో మనకు మంచి ఈల్డ్ కూడా వస్తుంది అనమాట. సో ఇవి సోక్ చేసి ఉంచి ఇవి సోక్ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండాలి. సో ఈ హాఫ్ అన్ అవర్ ఇది అయ్యేలోపు మిగిలిన పనులు కూడా చేసుకుని వచ్చేయచ్చు. అప్పుడు ఇవి పెట్టేసుకుంటే సరిపోతుంది.
లాస్ట్ టైం వచ్చేసి 3 కుండీల్లో పెట్టాం కదండి, అప్పుడు మంచి ఈల్డ్ వచ్చింది. ఈసారి అందుకే ఇంకొక పాటు పెంచాను అనమాట. 4 పెద్ద గోళాల్లో పెడుతున్నాను. ఇంకా అలా కొన్ని ఉంటే వేరే మొక్కల్లో కూడా పెట్టేద్దాం. ఈ మొక్కలు కనిపిస్తున్నవి ఏంటంటే లాస్ట్ ఇయర్ ఉండిపోయినవి అన్నట్టు, ఇంకా మట్టిలో ఉండిపోయిన దుంపలు ఇప్పుడు మొలకెత్తినాయి ఆటోమేటిక్గా. నెక్స్ట్ ఇది వచ్చేసి chikkudu అండి, ఆల్ టైమ్ chikkudu అంటారు. ఇది కూడా చూసారా, తీస్తున్నప్పుడు రూట్ ఏమాత్రం డ్యామేజ్ అవ్వదు, రూట్ అలాగే ఉంటుందన్నమాట. జస్ట్ దాంతో అలా పెట్టేసుకుంటే చాలు. సో ఇది పెట్టేసిన తర్వాత నాకు మళ్ళీ కొన్ని మిగిలిన పసుపు కొమ్ములు అవి కూడా మళ్ళీ దీని చుట్టూ నాటేశానండి, chikkudu చుట్టూ. సో ఇలా చేయటం వల్ల మరి గ్రోత్ ఎలా ఉంటుందో ఇయర్ అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ దానిమ్మ చెట్టు చూడండి, ఫుల్ చెట్టు నిండా పూత వచ్చేసింది, ప్లస్ కాయలు చక్కగా వస్తున్నాయి. బరువుకి ఒక పక్కకి వంగిపోతుంది అనమాట చెట్టు అయితే. అండ్ ఇందులో మనం ఇంట్లో తయారు చేసిన సీడ్ ఒకటి ఫస్ట్ నేను ట్రైల్ వేసి ఎవరికైనా షేర్ చేస్తానండి, అందుకని ఇది పెట్టి చూసాను అనమాట. అండ్ ఇంకో విచిత్రం ఏంటంటే ఇది నేను ఎక్కడైతే నాటానో ఆ తర్వాత ఆ వర్షం పడి కొంచెం <clears throat> గాలికి విరిగిపోయింది. బట్ విరిగిన పక్కకి వంగినప్పుడు అది సాయిల్కి ఎక్కడైతే టచ్ అవుతుందో అక్కడ రూట్స్ మళ్ళీ ఫామ్ చేసుకొని మళ్ళీ చక్కగా గ్రో అయ్యిందండి మొక్క మాత్రం. ఈ తీగ ఫస్ట్ టైం అనమాట ఇలా అబ్జర్వ్ చేయటం నేను. మనం ఎక్కడైతే పెట్టామో అక్కడ నుంచి పోయింది, ఇంకా విరిగిన తర్వాత కింద పార్ట్ అంతా, కానీ అది మళ్ళీ మట్టిలో చక్కగా రూట్స్ ఫామ్ చేసుకొని చక్కగా ఎదిగిందనమాట. సో తీగ జాతులు ఒకవేళ ఇలా నేల మీద పెడితే ఇంకా బాగా కాస్తాయేమో అనిపించింది నాకైతే. అండ్ ఇది వచ్చేసి పసుపు కోసం మట్టి తయారు చేస్తున్నామండి. మట్టి ఆల్రెడీ తయారు చేసి పెట్టేశాను. లాస్ట్ టైం ఏంటంటే కొంచెం ఇంకా పసుపులోనే నాకు నీటి దుంపల్లా కొంచెం ఎక్కువ వచ్చినాయి అనమాట. సో ఈసారి అలా రాకూడదని చెప్పి ఇంకొంచెం శాండ్ కొంచెం ఎక్స్ట్రా మిక్స్ చేశాను అనమాట లాస్ట్ ఇయర్ కంటే. సో దానివల్ల వాటర్ అనేది ఈజీగా డ్రైన్ అవుతుంది, ఎక్కువ నీరు ఉండకుండా ఉంటుంది కదా అని. సో చూడాలి ఈసారి. సో ఇదండి, కుండీకి ఇంచుమించు ఒక 6 నుంచి 7 వరకు దుంపలు పెడుతున్నాను. కొంచెం స్పేస్ ఉంచి అనమాట. ఆ దుంప ఎక్కడైతే ఉందో దాని చుట్టూ మళ్ళీ దుంప ఊరుతుంది కదా, సో దానికోసం కొంచెం స్పేస్ ఉంచి మళ్ళీ ఇంత డిస్టెన్స్ అని పెట్టుకొని నేను మళ్ళీ కొత్త దుంపలు పెడుతూ ఉన్నాను. సో ఇదండి, ఇవన్నీ ఇప్పుడు వరకు చేసినవన్నీ ఒకరోజు చేశాను అనమాట. ఆ తర్వాత కొన్ని చిన్న చిన్న హార్వెస్ట్లో ఇంపార్టెంట్ హార్వెస్ట్లు మాత్రమే చూపిస్తున్నాను ఈ వీడియోస్లో. అండ్ మిగిలినవి దొండ అన్నీ రొటీన్ అయిపోయినాయి కదా. పెద్ద హార్వెస్ట్లు అంటే ఓకే, కానీ ఓన్లీ అవే కోసినప్పుడైతే పెద్దగా వీడియోస్ తీయట్లేదు. మళ్ళీ ఇప్పుడు పెట్టిన మొక్కలన్నీ చక్కగా కాయలు కాసినప్పుడు మంచిగా హార్వెస్ట్ వీడియోలు తీస్తాను.
ఇవన్నీ నాటేసిన తర్వాత అండి ఈ వాటర్లో కొంచెం మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసి మొక్కలకు వేసినట్లయితే మట్టిలో కూడా మనం సూడోమోనాస్ అన్నీ బాగా పట్టి దుంపలు కుళ్ళకుండా బాగుంటాయి అన్నమాట. దుంప జాతులకి కొంచెం ఇలా ట్రీట్మెంట్లో చేసుకుంటే మంచిది. ఫస్ట్ టైము నార్మల్గా పెట్టానండి, ఎప్పుడు 4 years 5 years before ఎప్పుడో, అప్పుడు అలాగే సరిగ్గా రాలేదన్నమాట, దుంపలు కుళ్ళిపోయినాయి. ఎప్పుడైతే ఇలా చేసి పెడుతున్నామో అప్పుడు దుంపలు చక్కగా మనకి జర్మినేట్ అవుతున్నాయి పాడవకుండా. అండ్ ఇంకొకటి ఏంటంటే లక్డాంగ్ పసుపు అని ఒకటి తెప్పించానండి. అదేంటంటే వేయడం లేట్ అయింది కదా, కొంచెం దుంపలు డల్గా అయిపోయినాయి. బట్ మనం పండించుకున్న దుంపలు అయితే అలా కాదు, ఇప్పటివరకు లేట్ అయినా అది మొలక అలా పెరుగుతుంది తప్ప దుంప ఎప్పుడు డ్యామేజ్ అవ్వలేదు. ఇది మేలో వేయాలండి, జూలై ఎండింగ్లో వేసాను అనమాట. చూడండి ఎంత లేట్ అయిందో, అయినా సరే దుంపలు మాత్రం ఫ్రెష్గానే ఉన్నాయి, పాడవలేదు. మనం ఏంటంటే హార్వెస్ట్ చేసిన తర్వాత అవి అలాగా ఎక్కడో దగ్గర కొంచెం గాలి తగిలేలా పెడితే మనకి ఎప్పుడైతే సీజన్ స్టార్ట్ అవుతుందో అప్పటికి ఆటోమేటిక్గా దుంప శాతలు ఏవైనా సరే మొలకొచ్చేస్తాయండి. సో మనం టైం మిస్ అవుతామని చూసుకోనక్కర్లేదు, నేచరే మనకు చెప్తుందనమాట వీటికి ఇప్పుడు నాటే టైం వచ్చింది అని చెప్పి ఆటోమేటిక్గా మొలకలు వస్తాయి. సో పసుపు అయితే నాటేయడం అయిపోయిందండి. నెక్స్ట్ మనకి చెర్రీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి బార్బడోస్ చెర్రీస్ అనమాట. చెట్టు నిండా పూత వచ్చేసిందండి చక్కగా, ఎంత బాగా పూసిందంటే సో చాలా బాగా పూత వచ్చిందనమాట. యాక్చువల్గా ఇది కొన్నప్పుడు దీనికి నెమటోడ్స్ ఉన్నాయి, సో ఎలాగ ఏంటో అనుకున్నాను, బట్ పర్వాలేదు, సర్వైవ్ అవుతూ వస్తుంది. అలాగా కొంచెం కొంచెంగా నెమటోడ్స్ని అయితే కంట్రోల్ చేయగలుగుతున్నాను అనమాట. ఇవి కొంచెం టేస్ట్ వచ్చేసి చిన్న పుల్లటి టేస్ట్ ఉంటాయండి, అంటే మరీ ఎక్కువ పులుపు ఉండవు, మోడరేట్గా ఉంటుందన్నమాట. తినొచ్చు చక్కగా, అలాగా ఈజీగా తినేసేలాగే ఉంటాయి. ఇక్కడ చూడండి ఆల్రెడీ ఏవో పక్షులు ఏంటో కొరుక్కు తినేస్తున్నాయి పళ్ళు. తిననివ్వండి, వాటికి కూడా ఆహారం కావాలి కదా. మనీ మనం కోసుకుందాం, వాటి కోసం కొన్ని పళ్ళు ఉంచేయచ్చు. భలే కనిపిస్తాయి అన్నమాట ఇలా రెడ్ కలర్లో చక్కగా ఫ్రూట్స్. నాకు ఎంత సరదానో ఇలాగ చెట్టు నిండా పళ్ళు కనిపిస్తూ ఉంటే చిన్న చిన్నవి భలే ముచ్చటగా అనిపిస్తూ ఉంటాయి. చెర్రీల్లో నేను 2 రకాలు వేసాను కదా, లాస్ట్ టైం చూసే ఉంటారు వీడియోస్లో. బార్బడోస్ చెర్రీస్ ఉన్నాయి, అండ్ అలాగే మన దగ్గర సూర్యముఖి చెర్రీ ఒకటి ఉంది కదా, సూర్యనామ చెర్రీ అని చెప్పి అదొకటి అనమాట. సో అవి కూడా ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది.
సో ఇదిగోండి గుప్పెటి నిండా చక్కగా చెర్రీ ఫ్రూట్స్ అండ్ అలాగే dragonfruits అండి. ఆల్రెడీ పైన ఒక ఫ్రూట్ కోసాను. ఇది వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసం హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. పొద్దున్నే మనం పండించుకున్న పళ్ళు తీసి అలా చక్కగా ఫ్రెష్గా కోసి నైవేద్యం కింద పెడితే భలే అనిపిస్తుంది కదా అమ్మవారి దగ్గర. ఇంకా మనకి సైట్లో కూడా అరటిపళ్ళు తయారవుతాయేమో అని చూస్తే, బట్ అవి ఇంకా లేట్ అయిపోయినాయి. సో ఓన్లీ dragonfruits ఇంకా అలాగే పోమోగ్రానైట్ రెండే వచ్చినాయి అనమాట మన సైట్ నుంచి. బట్ అది కూడా హ్యాపీ, మంచిగా ఫ్లవర్స్ అవి కూడా మన ఇంట్లో మనం కోసి ఫ్రెష్గా మందులు లేకుండా మనం ఎంత ఆర్గానిక్గా తింటున్నామో దేవుడి దగ్గర పెట్టేది కూడా అంతే పవిత్రంగా పండించి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో చూసారా, మంచిగా dragonfruits కూడా రెడీ అయిపోయాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇది పన్నీర్ రోజ్ అండి. మంచి స్మెల్ వస్తుందన్నమాట రోజ్లో. మీకు ఇప్పుడు హైబ్రిడ్ రోజెస్ చూస్తుంటే మంచిగా స్మెల్ కానీ ఏమీ ఉండవు కదా, బట్ ఇదైతే చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి వెల్టీ హార్వెస్ట్ అండ్ అలాగే గార్డెన్లో చేసిన పనులు. సో హోప్ మీ అందరికీ కూడా నచ్చే ఉంటుందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.